ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించేందుకు తనకు ఒక అవకాశం ఇవ్వాలని బీఎస్పీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి పెదపెంకి శివప్రసాదరావు అన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఎక్కడకు వెళ్లినా ఉపాధ్యాయ ఓటర్లు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. శాసన మండలిలో ఉపాధ్యాయుల వాణిని బలంగా వినిపిస్తానంటున్న బీఎస్పీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి పెదపెంకి శివప్రసాదరావుతో మా bureau chief Chittibabu face to face.
Uttarandhra Upadhyaya M L C ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెదపెంకి శివప్రసాద్ గారు పెద్ద ఎత్తున ఈ ఆరు జిల్లాల పర్యటనలో పర్యటిస్తున్నారు. పలువురు ఉపాధ్యాయులను కలిసి తమ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఎన్నిక సమయం దగ్గర పడడంతో ఇంకా ప్రసారాన్ని కూడా మరింత ముమ్మరం చేశారు. శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లా ఉంది ప్రసారం, ఎట్లా ఉంది చెప్పండి.
చాలా బాగుందండి. ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలనే ఒక ఉద్దేశంతో ఉపాధ్యాయులందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే నాది ఓటర్ల లిస్టులో ఎనిమిదో పేరుగా ఉంది, బ్యాలెట్ పేపర్లో ఎనిమిదో పేరుగా ఉంది. దానికి ఎదురుగా మొదటి ప్రాధాన్యత వేయమని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. దానికి సంబంధించి నన్ను అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. ఏ విధంగా అంటే ఐదు సంవత్సరాల సర్వీస్ ఉండగా ఉపాధ్యాయ వృత్తికి పదవీ విరమణ చేసి వచ్చినందుకు, ఉపాధ్యాయ పక్షపాతిగా పేరున్నందుకు నన్ను అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. నేను ఆరు జిల్లాలు కూడా పర్యటనలో భాగంగా నాకు ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి ప్రోత్సహిస్తున్నందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను నా మీ శేష జీవితం కూడా ఉపాధ్యాయులకి లేదా ప్రజలకి అందరికీ కూడాను నా యొక్క జీవితాన్ని సేవ చేయడానికి అంకితం చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజుతో ప్రారంభమైనట్టు కాదు, భవిష్యత్తులో కూడా ఏ రకమైన అవసరాలు ఉపాధ్యాయులకి, యువతకి, ప్రజలకి ఏ రకమైన అవసరాలకైనా సరే నేను ముందుంటాను. ఎందుకంటే నాకు సేవ చేసే గుణం ఉంది కాబట్టి ఉపాధ్యాయుడిగా ఉండేటప్పుడు కూడా అనేక స్వచ్ఛంద సేవా సంస్థల్లో పనిచేసిన అనుభవం, ఉపాధ్యాయులకి సేవ చేసిన అనుభవం నాకు అన్నీ ఉన్నాయి. మరి మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని మిక్కిలి మిక్కిలి వినయపూర్వకంగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.
అంటే ఇరవై ఏడవ తారీఖుని పోలింగ్ ఉంది. ఈ పోలింగ్ నేపథ్యంలో మరి అందరిని కలవడం కొంత కష్టమైనప్పుడు కూడా మీరు మీరు చేసే అభ్యర్థన ఏంటండి?
అందరికీ కూడా నిజంగా అసలు నిజానికి మూడు జిల్లాలు పర్యటన అనేది చాలా వ్యయ ప్రయాసాలతోని కాలా చాలా సమయం వెచ్చించవలసినటువంటి పరిస్థితి ఉంది. అందరినీ కూడా చేరలేని పరిస్థితి కూడా ఉంది. నేను అందరికీ కూడా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఓటర్లు అందరికీ కూడా కోరుకునేది ఏంటంటే సమయాభావం వలన మీ అందరికీ దగ్గరికి చేరలేకపోయాను. మరి దాన్ని అన్యదా భావించి నాకు ఎనిమిదో ఎనిమిదవ క్రమసంఖ్య వద్ద పేరు దగ్గర నాకు ఒకటో ప్రాధాన్యత ఓటు వేయాలని మీ అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియాలోను, అలాగే పేపర్ ద్వారాను, అలాగే ఎస్ఎంఎస్ ద్వారాను మిమ్మల్ని కలవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాను. కలవలేని అందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా నన్ను మీరు అందరూ ప్రోత్సహించాలని మీ అందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఇప్పుడు మీకు చాలామంది పోటీ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ పోటీలు ఉన్నారు. ఈ పోటీని మీరు ఎలా ఎదుర్కొంటారు?
నిజంగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే పోటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయుల యొక్క పక్షపాతులే. వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులకి అనేక రకమైన సేవలు చేశారు. అయితే నాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఎందుకంటే ఇది మొదటిసారి ఈ ఎన్నికల్లో పోటీ చేయడం కాబట్టి నేను తప్పనిసరిగా ఉపాధ్యాయుల యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి ఎప్పుడు కూడా మీతోనే ఉంటానని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అంటే గతంలో సిపిఎస్ రద్దు చేస్తామని గవర్నమెంట్లు చెప్పినాయి, చాలా చెప్పినాయి. ఉపాధ్యాయుల మీద ఎమ్మెల్సీగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇదే పాట పాడుతూ వచ్చారు. దీన్ని ఎవరు పరిష్కరించలేకపోయారు. దాన్ని మీరు ఎట్లా చేయగలుగుతారు?
నిజానికి ఈ ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఏదైతే సిపిఎస్ ఉందో సిపిఎస్ రద్దు కోసం ఉపాధ్యాయులు అందరూ మేము విజయవాడలో పెద్ద మహానా చేస్తే ఉపాధ్యాయుల మీద కక్ష సాధింపు చర్య జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చేశారు. మరి దానికి ప్రతిఫలాన్ని కూడా ఆయన అనుభవించారు. మరి ఇప్పుడు ఈ సందర్భంలో మరి తొమ్మిది నెలలు సుమారుగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మాకు సిపిఎస్ గురించి కానీ, లేకపోతే పెండింగ్ ఉన్నటువంటి డిఏ బకాయిల కోసం కానీ, లేదా ఇప్పుడు వన్ సెవెంటీన్ జీవో రద్దు గురించి కానీ వాళ్ళు ఇంక పూర్తి స్థాయిలో ఇంకా సమయాన్ని కేటాయించట్లేదు. దయచేసి నేను కూడా ఉపాధ్యాయుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఏవైతే ఉపాధ్యాయుల సమస్యలన్నీ ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని కోరుతున్నాను. ముఖ్యంగా యాప్ల భారం చాలా ఎక్కువ ఉంది. మరి ఆ యాప్ల భారాన్ని ఎప్పుడో రద్దు చేస్తారో చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఆ ప్రయత్నంలోనే ఉన్నామని అంటున్నారు. నిజంగా యాప్ల భారం తగ్గితే ఉపాధ్యాయులకి బోధనా సమయం చాలా ఎక్కువ ఉంటుంది. తప్పనిసరిగా ఎక్కువగా విద్యార్థులకు ఎక్కువ ఎక్కువగా బోధించే అవకాశం ఉంటుంది. మరి దయచేసి ఉపాధ్యాయుల కోరికని ప్రభుత్వాలు మన్నించాలని కోరుతున్నాను. ఎందుకంటే మేము మేము ఉపాధ్యాయులు ఉన్నది విద్యార్థుల బోధన కోసమే. బోధనేతర పనులన్నీ ఎక్కువ పెట్టి అసలు బోధనా సమయాన్ని నడితే కుదించేస్తున్నారు ఈ బోధనేతర పనుల ద్వారా. నిజంగా ఉపాధ్యాయులు అందరం కూడా చాలా బాధపడుతున్న ఆ విషయంలో ఒక ఉపాధ్యాయుడిగా నేను కూడా చాలా బాధపడ్డాను. మరి దాన్ని మరి లోకేష్ గారు తగ్గిస్తామని అంటున్నారు. మరి ఎంతవరకు జరుగుతుందో అనేది విషయాన్ని మనం పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఉపాధ్యాయులారా, నాకైతే నేనేమి ప్రభుత్వ పక్షంలో నేను లేను, అలాగే ఎప్పుడు కూడా ఉపాధ్యాయ పక్షంలో ఉంటాను. మరి ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్సీలుగా ఉన్నవాళ్ళు ప్రభుత్వ పక్షాన్ని ఉండి సాధించలేనటువంటి ఎన్నో ప్రధానమైనవి సాధించలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. దయచేసి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే నేను ప్రభుత్వంతో పోరాడి కానీ లేదా ప్రశ్నించి కానీ నేను తప్పనిసరిగా మీ పక్షాన్ని నుండి నేను ఇవన్నీ సాధిస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కావున నాకు ఎనిమిదో క్రమసంఖ్య మీ దగ్గర ఒకటవ ప్రాధాన్యత ఓటు వేయాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను మరొకసారి.
ఉపాధ్యాయ సమస్యల పట్ల తాను ఎప్పుడు కూడా ముందుంటానని, ప్రభుత్వంతో కూడా పోరాటానికి కూడా తాను సిద్ధపడతానని శివప్రసాద్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.